Hello అండి, ఇవాళ వీడియో ఎగ్ కర్రీ మసాలా అండి. ఇది రోటీలోకి, చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. టమాటాను ఉల్లిపాయలను అయితే మెత్తగా ఉడికించుకోవాలి.
ఉడికి
ఉడికించుకున్నాక సైడ్కి పెట్టుకోండి. ఇప్పుడు మసాలాకి ఏమేమి కావాలో చూద్దాం. వెల్లుల్లి, అలాగే జీడిపప్పు, మసాలా దినుసులు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన పేస్ట్ని అయితే పక్కన పెట్టుకోండి. అలాగే స్టవ్ ఆన్ చేసేసి కళాయి పెట్టుకొని మనం ఎగ్స్ ఉడకబెట్టుకొని వేసుకొని కొంచెం పసుపు వేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చిన వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ ఆయిల్లోనే చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు అలాగే బిర్యానీ ఆకులు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక మనం గ్రైండ్ చేసుకున్న మసాలా అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడిన సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న గుడ్లు వేసుకోవాలి. గ్రేవీకి సరిపడినంత వాటర్ వేసుకోవాలి. అలాగే దగ్గర అయిన వరకు ఉడికించుకోవాలి. ఉడికినాక కొత్తిమీర అలాగే మసాలా వేసుకోవాలి. Egg curry masala ready.